Hi, Lakkoju Kumari vlogs మీ ముందరకు వచ్చేసింది. చూసారా అసలు నేను ఎంత కష్టజీవి అనుకుంటున్నారు? ఇదిగోండి, నేను ఇంట్లో మాత్రమే బట్టలు కుట్టుకుంటాను. ఇదిగోండి శారీస్ కొనుక్కున్నాను. ఇదిగోండి చూసారుగా, ఇవన్నీ నేనే కుట్టుకుంటాను. అంచులేంటి, ఫాల్స్ ఏంటి, లంగాలేంటి, నాయి నేను చక్కగా కుట్టుకుంటానండి. ఇంట్లో ఎవరికి కుట్టను, నేను మట్టుకు నాయి కుట్టుకుంటాను మిషను. చూసారు కదా ఈ విధంగా. ఇదిగోండి ఇది ఒక శారీ. ఎందుకంటే సమ్మర్ వచ్చేస్తుంది కదా, మా బాగా ఎండలో విపరీతమైన ఎండలేక మనం ఆయిల్ చీరలతోనే ఉండాలి. ఇయే కట్టుకోవాలి. చూసారుగా, ఇదొకటి, ఇదొకటి, ఇదిగో చూసారా, ఇదిగో బాగుంది అనుకుంటున్నాను ఈ డిజైను. చూసారా ఎంత బాగుందో, సూపర్గా ఉందనుకుంటున్నాను. ఇదిగో ఇవి ఉన్నాయి చూసారుగా, ఇదొకటి చూసారు కదండి. ఈ రకంగా సమ్మర్లో ఈ నా సారీసు ఇంకా ఉన్నాయి, నేను చూపిస్తాను కుట్టిన తర్వాత. చూసారు కదా చక్కగా. ఇదిగోండి ఇది ఒక శారీసు చూసారుగా. ఇవన్నీ చక్కగా ఇప్పుడు కుట్టుకుంటానికి నేను తీసానమాట. ఫాల్స్ ఏంటి ఇవన్నీ చక్కగా కుట్టుకొని ఇచ్చేసుకుంటానికి. చూసారు కదా ఈ రకంగా చక్కగా అంచులయ్యి నేనే కుట్టుకుంటాను. ఫాల్స్ అయ్యి లంగాలు అయ్యి మొత్తం అన్నీ చక్కగా నాకు మట్టికి నేను కుట్టుకుంటానండి. ఇంట్లో మట్టికి మా ఇంట్లో బయటకు వెళ్ళకుండా నేను కుట్టా. అలాగనేసి ఆయన్ని బయటే కుట్టించుకుంటారండి మగోళ్ళ షర్ట్లు అయ్యో. కాకపోతే నాయి మట్టికి నేను చక్కగా ఇలా యూజ్ చేసుకుంటాను. ఖాళీ టైంలో నాయి మట్టికి నేను కుట్టుకుంటాను. చూసారు కదా ఈ రకంగా అంచులు కుట్టుకోకపోతే చాలా ఇదిగా ఉంటుంది. చూసారా ఈ విధంగా చక్కగా కుట్టుకోవాలి అంచులు ఇదిగోండి కుట్టుకోవాలి. చూసారుగా ఈ రకంగా మనం, లేకపోతే చిరాగ్గా దారాలు అవి వచ్చేస్తాయి. కంపల్సరీ ఫాల్స్ అంచులు. ఇంకా మనకి ఎందుకంటే వేసవకాలం వచ్చేస్తుందంటేనే మంచి ఇది. ఈ చీరలు ఆయిల్ చీరలు తీసుకొని చక్కగా ఒక లైన్ చేసుకొని ఉంచుకుంటాం మనం ఆల్రెడీ. చూసారుగా ఈ రకంగా చక్కగా కుట్టుకుంటాను.
మీరు కూడా చేసుకోండి చక్కగా ఈ రకంగానే మీ ఇంట్లో మీరు చక్కగా. నేను అంటున్నానని మీకేం అనుకోకుండా మీరు కూడా చక్కగా వేసవకాలం వస్తుంది కదా, చక్కగా తీసి కుట్టుకునే వాళ్ళు కుట్టుకోండి, లేకపోతే బయట కూడా ఇచ్చుకునే వాళ్ళు ఇచ్చుకోండి. చక్కగా ముందలే తీసుకోండి, సమ్మర్ వచ్చేస్తుంది బాగా. ఎందుకంటే వాయిల్ చీరలే కట్టాలండి, కాటన్ చీరలే కట్టాలి. వేసవకాలం వచ్చిందంటే మనం కాటన్ చీరే కట్టాలి, లేకపోతే మన వల్ల కాదు అది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.